పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
నమస్కారం, నేను Geetanjali. Welcome to Suman T V. Rameshwaram లో sumantv. ఒకప్పుడు వర్తక వ్యాపారానికి, నౌకాయానానికి, చేపల వేటకు ప్రసిద్ధి చెందిన ఊరు. నిత్యం వ్యాపారులతో, ప్రయాణికులతో, మత్స్యకారులతో సందడిగా ఉండే వీధులు. కానీ ఒక్క కాళరాత్రి ఈ ఊరుని అతలాకుతలం చేసింది. గుడి, బడి, చర్చి, ఇల్లు, రైల్వే స్టేషన్ ఏదీ మిగల్లేదు. అన్ని ఇసుక దిబ్బల కింద శిథిలాలుగా మారిపోయాయి. కన్నీళ్లు ఇంకిపోయాయి, కానీ ఇక్కడి మొండి గోడలు స్మారకాలుగా మిగిలిపోయాయి. అదే India's most happening ghost town Dhanushkodi. అసలు ఎందుకు ధనుష్కోటికి ఈ పరిస్థితి వచ్చింది? ఆ కాళరాత్రి ఏంటి, ఎప్పుడొచ్చింది? ఈ విషయాలు తెలుసుకుందాం. అలాగే ఈ శిథిలాలను కూడా ఒక్కసారి పరిశీలిద్దాం రండి.
rameshwaram ఒక ద్వీపం. rameshwaram దగ్గరలోనే భారతదేశ చివరి భూభాగమైనటువంటి dhanushkodi ఉంటుంది. అదే ప్రదేశంలో ప్రస్తుతం మనం ఉన్నాం. అయితే dhanushkodi rameshwaram నుంచి పదహారు కిలోమీటర్లు ఉంటుందండి. ఈ వచ్చే మార్గంలోనే, చివరి ఎండ్ పాయింట్కి మనం వెళ్లే మార్గంలోనే మొత్తంగా ఈ dhanushkodiలో ఉన్నటువంటి ఇంతకు ముందు ఉండేటువంటి చర్చ్ కావచ్చు, స్కూల్ కానీ, అలాగే రైల్వే స్టేషన్ కానీ వాటి యొక్క శిథిలాలని మనం ఇక్కడ గమనించవచ్చు. ప్రస్తుతం మనం చూడబోతున్నది అప్పట్లో ఉన్నటువంటి ఒక చర్చ్. పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో dhanushkodiని ఒక పెద్ద తుఫాను తాకింది. దాంతో పూర్తిగా ఈ ప్రాంతం అంతా కూడా శిథిలం అయిపోయిందని చెప్పుకోవాలి. ఎంత పెద్ద తుఫాన్ అంటే కనీసం ఒక్కరు కూడా బతికిలేరు ఆ ఘటనలో ఉన్నవాళ్ళు. ఇంకొక మాట చెప్పాలి, పంబన్ బ్రిడ్జ్ పైన వస్తున్నటువంటి ట్రైన్ ఏదైతే ఉందో ఆ తుఫాను ధాటికి సముద్రంలో పడిపోయింది. ట్రైన్లో ప్రయాణించిన వాళ్ళు ఒక్కరు కూడా మిగలలేదండి. టికెట్ తీసుకున్న వాళ్ళు ఎనిమిది వందల మంది అయితే టికెట్ తీసుకోకుండా ఉన్న వాళ్ళు ఇంకొక ఎనిమిది వందల మంది వరకు ఉండొచ్చని ఒక అంచనా. దాదాపుగా పదిహేను పదహారు వందల మంది ఆ దుర్ఘటనలో మరణించారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక పెద్ద చర్చ్ అండి. ప్రత్యేకించి చెప్పాలి, ఈ dhanushkodi ప్రాంతంలో రాతి కట్టడాలు చాలా తక్కువగా ఉంటాయి. ఒకటి మనం రైల్వే స్టేషన్ చూడొచ్చు, అలాగే ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ చర్చ్, అలాగే ఒక చిన్న ఆలయం. ఇవి మాత్రమే రాతితో కట్టేవి. ఇవే ఆ వరద దాటికి, ఆ తుఫాను దాటికి ఈ విధంగా మారిపోయాయి అంటే మిగతా వాళ్ళందరూ కూడా, ప్రజలందరూ ఇక్కడ చిన్న చిన్న గుడిసెలు వేసుకుని బ్రతికేవాళ్ళు. ఇక వాళ్ళ పరిస్థితి ఎలా ఉండి ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. ఒకసారి ఈ కట్టడం చూడండి, ఇది ఒక పెద్ద చర్చ్. అప్పట్లోనే ఇక్కడ ఉండేవాళ్ళు దాదాపుగా అంటే మిక్స్డ్ కల్చర్ ఉండేది dhanushkodiలో. హిందూస్, ముస్లింలు కావచ్చు, అలాగే క్రిస్టియన్స్ అందరూ ఉండేవారు. ఇక్కడ ఒక్కసారి గమనిస్తే ఇక్కడంతా కూడా ఫౌండేషన్ దగ్గర నుంచి పై వరకు కూడా ఇక్కడ సముద్ర ప్రాంతంలో దొరికేటువంటి రాళ్ళు అండి ఇవి. ఇక్కడ మనం సముద్రం దగ్గర కూడా గమనించవచ్చు అలాంటి రాళ్ళు. అయితే ఓన్లీ welcome దగ్గర, అలాగే పైన శిఖరం లాగా అక్కడ ఎక్కడైతే క్రాస్ పెడతారో అక్కడ మాత్రమే ఇటుకలు వాడారు. మిగతా అంతా కూడా పెద్ద పెద్ద రాళ్లతోటి కన్స్ట్రక్ట్ చేశారు. మట్టి అప్పట్లో కన్స్ట్రక్షన్స్ తెలుసు కదా, చాలా స్ట్రాంగ్ గా ఉండేవి. ఎక్కడెక్కడి నుంచో వాళ్ళని ఆర్కిటెక్చర్స్ ని పిలిపించి మరి బ్రిటిష్ వాళ్ళు కట్టిందనమాట. ఇది వాళ్ళు నిర్మించినదే అని పక్కాగా చెప్పొచ్చు. ప్రత్యేకించి ఇక్కడ నౌకాయానం జరిగేది. అంటే ఇక్కడ నుంచి శ్రీలంకకి వర్తక వ్యాపారులు చాలా వరకు బిజినెస్ చేసేవాళ్ళు. ఎంత బిజీగా ఉండేదంటే ఇప్పుడు నార్మల్గా మనం ఏదన్నా బార్డర్స్ లో చూసే చూస్తాం కదా ఎక్కడైనా బిజినెస్ జరిగి ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ జరిగేవి, అంత బిజీగా ఉండేది ఈ ప్రాంతం అంతా కూడా. ఆ తుఫాను వల్ల అంత ఆఖరికి ఏమీ చేయలేని పరిస్థితికి వెళ్ళిపోయింది. బట్ ఇప్పుడైతే అలాంటి వర్తక వ్యాపారాలు ఏమీ జరగట్లేదు. ఇక్కడి నుంచి శ్రీలంకకి వెళ్ళే అలాంటివి ఏమీ జరగట్లేదు. అంత క్లోజ్ చేసేసారు ఈ బార్డర్ అంతా. అంటే ఈ ప్రాంతం అంతా కూడా నావీ వాళ్ళ చేతుల్లోనే ఉంటుందండి. మనం ఈవినింగ్ ఫైవ్ దాటితే అసలు ఈ ప్రాంతానికి రావడానికి కూడా కుదరదు. చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి, చాలా టైట్ సెక్యూరిటీ ఉంటుంది. ఒకసారి గమనిస్తేనండి చుట్టూ అసలు ఎవరిని కూడా అవి టచ్ చేయనివ్వట్లేదు. అవి అంటే కనీసం అవి అలా అయినా ఉండిపోతే గుర్తుగా ఉంటుందనే ఉద్దేశంతో చుట్టూ ఇలా మనం నడవటానికి మాత్రం ఇలా పూల్లాగా ఒక వంతెనలాగా వేశారు. మనం జస్ట్ దానిపై నుంచి అలా నడిచి చూసి మళ్ళీ వెళ్ళిపోవచ్చు అనమాట. అసలు ఈ సైడ్ ఈ వాల్ అంతా కూడా మొత్తం ధ్వంసం అయిపోయింది. అటుపక్క గోడ మాత్రమే మిగిలింది. ఏదో విండోస్ లోపలికి, అంటే ఇది డోర్, అది మెయిన్ డోర్ అది అంతే గనక ఈ సైడ్ ఇంకొకటి విండోస్ లాగా ఉన్నాయి అంతే. అండ్ ఇక్కడ మనం చూడొచ్చు మెయిన్ ప్లేస్ ఎక్కడైతే క్రాస్ పెడతారో, అలాగే అక్కడ క్యాండిల్స్ అవి వెలిగించేది. ఈ ముందుగా ఇక్కడ పాస్టర్ నుంచునేటువంటి ప్లేస్ ఇది. ఇక్కడ వరకు మాత్రమే అదొక్కటే అలా మిగిలిపోయింది. అంటే ఎవరైతే ఈ ప్రాంతంలో జల సమాధి చెందారో వాళ్ళకి నివాళులు అర్పించేందుకు, క్యాండిల్స్ వెలిగించేందుకు ఆ ప్రదేశం అలా ఉండిపోయిందా అని అనిపిస్తుంది చూస్తుంటే. ఇప్పుడైతే ఇలా ఉంది, కానీ అప్పటి పరిస్థితి తలుచుకుంటేనే చాలా బాధ అనిపిస్తుంది. అంటే ఇది మన ఊరు, మనం ఇక్కడే పుట్టి పెరిగాము, అంతా మన జీవితమే ఇక్కడ అని చెప్పి ఉన్నవాళ్ళు ఒక్కసారిగా ప్రకృతి విపత్తు వచ్చినప్పుడు వాళ్ళ అసలు వాళ్ళ పరిస్థితి ఏమై ఉంటుందో, చిన్న పిల్లలతోటి ఇలా ఉండేవాళ్ళు, మహిళలు, పెద్దవాళ్ళు, వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఆ ధాటికి, ఆ తుఫాను ధాటికి, ఆ నీటి ప్రవాహంలో కొట్టుకుపోవటం, ప్రాణాలు పోగొట్టుకోవడం అనేది నిజంగా బాధ అనిపిస్తుంది. ఈ శిథిలాలు అన్నీ కూడా వాళ్ళకి స్మారకాలుగా మిగిలిపోయి అంటే అది అతిశయోక్తి కాదనిపిస్తుంది అండి నాకైతే. వచ్చి చూసి వెళ్తున్న వాళ్ళందరూ అదే అనుకుంటూ ఉంటారు. ఇక్కడికి జస్ట్ చూడండి, సముద్రం వెనకాలే ఒక పది అడుగులు వేస్తే మనకి సముద్రం కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఇక్కడ ఏంటంటే సముద్ర ప్రాంతం కదా, చాలా వరకు సముద్రంలో దొరికేటువంటి సంపద మనం ఇంకేం చూస్తాం, శంఖాలు, ఆ ఆల్చిప్పలు కానీ, ముత్యాలు, రంగురాళ్ళు, ఇలా రకరకాలుగా ఉంటాయి కదా వివిధ ఆకారాల్లో. ఆ మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ముత్యం తయారయ్యే ఆ షెల్స్ కానీ అవన్నీ ఇక్కడ దొరుకుతాయి. వీళ్ళు ఏంటంటే అవి సముద్రంలోంచి ఏరుకుని వచ్చి ఇక్కడ అమ్ముతూ ఉంటారు. వీటికి తయారు చేసే ఫ్యాక్టరీస్ కూడా ఉన్నాయండి కొన్ని. నేను ఒక ఫ్యాక్టరీ కూడా చూసాను, దానికి సంబంధించి వీడియో కూడా చేశాను. వాళ్ళు చాలా ఈజీగా, అంటే అది కూడా కష్టమైన పని చాలా. అంటే వీళ్ళు ప్రధానంగా టూరిజం మీదే ఆధారపడి ఉన్నారు ఈ ప్రాంతం అంతా కూడా, dhanushkodi అంతా కూడా. సో మీకు ఇంక కొన్ని క్లిప్స్ చూపిస్తాను ఓల్డ్, అసలు అప్పట్లో నైన్టీన్ సిక్స్టీ ఫోర్ కన్నా ముందు ఎలా ఉండేది dhanushkodi చూపిస్తాను చూడండి.
Dhanushkodi లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ప్రదేశాలు అసలు ఏమేమి ఉన్నాయనేది ఇక్కడ మనకి ఫోటోగ్రాఫ్స్ లో ఉన్నాయండి, చూపిస్తాను చూడండి. Dhanushkodi old city nineteen sixty four అప్పుడు ఇది ఓల్డ్ హౌసెస్, పాత ఇల్లు, ఇవి ఇలా శిథిలం అయిపోయేవి. తర్వాత వీళ్ళు ఇక్కడ ఇలా కట్టుకున్నారనమాట, చిన్న చిన్న పాకల్లాగా వేసుకున్నారు అంతే. ఇది ఫ్లోటింగ్ స్టోన్ ఇక్కడ లభించేదే కదా, ఇది రామసేతు నిర్మాణంలో ఉపయోగించినవి. అలాగే ఓల్డ్ చర్చ్ ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ అండి. చర్చ్ మీకు చూపించాను కదా, శిథిలం అయిపోయింది పూర్తిగా అది. అలాగే రాముల వారి గుడిది మనకి పక్కగానే కనిపిస్తుంది, చర్చ్ కన్నా కొంచెం ముందు. అలాగే స్కూలు, చిన్న చిన్న గుళ్ళు ఇవన్నీ కూడా. ఇక్కడేమో ఓల్డ్ పోస్ట్ ఆఫీస్, అసలు ఎక్కడ ఆనవాళ్ళు కూడా లేవు. అప్పుడంట నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో మూడు వందల యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయంట, ట్రైనే పడిపోయింది. అంటే అర్థం చేసుకోండి, ఇలాంటి కట్టడాలు కావచ్చు, చిన్న చిన్న గుడిసెలు వేసుకుని ఇల్లు నిర్మించుకున్న వాళ్ళ పరిస్థితి ఇంకెలా ఉండి ఉంటుందో. అంత ఘోరంగా చాలా దారుణమైనటువంటి పరిస్థితి అప్పటి ప్రజలు ఎదుర్కొన్నారు. చర్చికి పక్కనే కొన్ని ఇళ్ళు కూడానండి, చిన్న చిన్న ఇల్లులు, అంటే పైన ఇలా రేకుల్లాగా అలా వేసుకునే వాళ్ళు, పైన చిన్న చిన్న పెంకుల్లాగా వేసి గడ్డి వాటితో కవర్ చేసేవాళ్ళు. అదిగో చూడండి, సైడ్ గోడలు మాత్రమే మిగిలాయి, ఇటుకలతో నిర్మించింది, ఇటుకలు సిమెంట్తో నిర్మించింది, మిగతా అంతా కూడా కొట్టుకుపోయింది. ఇగో ఇవే అమూల్యమైన సముద్ర సంపద. వీటితోనే వీళ్ళు వ్యాపారం చేస్తారు. వచ్చి కొనుక్కుని మనం ఏదైనా మనకు నచ్చి తీసుకుంటే వాటితో వచ్చే డబ్బులతోనే వాళ్ళ ఇల్లులు గడుస్తాయండి, లేకపోతే కష్టమే పాపం. చాలా వరకు జాలర్లే ఇక్కడ ఉంటారు. అలా వాళ్ళ కుటుంబంలో కొంతమంది ఇలాంటి వ్యాపారాలు చేస్తూ ఉంటారు. అందుకనే ఇక్కడ మనం గమనించవచ్చు, ఈ వే అంతా కూడా లైట్ హౌస్ కి కొద్ది దూరంలోనే ఉంటామండి, ఆపోజిట్ లోనే ఉంటుంది చర్చ్ అనేది. ఈ జాలర్లంతా కూడా అప్పటికప్పుడు ఫిషెస్ తెచ్చి పట్టి అక్కడే ఫ్రై చేసి ఇస్తూ ఉంటారు. ఎవరైతే సీ ఫుడ్ ఇష్టపడతారో వాళ్ళు ఇక్కడికి వచ్చి టేస్ట్ చేస్తూ ఉంటారు, ఆ ఫుడ్ ని ఎంజాయ్ చేస్తారనమాట. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే గనక dhanushkodi వస్తే rameshwaram నుంచి మీకు జస్ట్ ఒక సిక్స్టీన్ టు ట్వంటీ కిలోమీటర్స్ మధ్యలోనే ఉంటుంది. ఇంకా మీరు dhanushkodi కి ఎంటర్ అవుతున్నారనగా లైట్ హౌస్ కనిపిస్తుంది, దాని ఆపోజిట్ లోనే చర్చ్ చూడొచ్చు. పెద్ద పెద్ద బోర్డ్స్ లో రాసి ఉంటుందండి, మీరు అక్కడ ఆగొచ్చు. అక్కడ చాలా మంది టూరిస్టులు వచ్చి చూసి వెళ్తూ ఉంటారు. సో మీరు మాత్రం మిస్ అవ్వద్దు. ఇలాంటి ప్లేసెస్ ఏంటంటే మన హిస్టరీ ఏంటి, ఏం జరిగింది మన భారతదేశంలో అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, మన ముందు తరాల వాళ్ళకు కూడా తెలియాలి అనే ఉద్దేశంతో ఈ విధంగా ఇంకా ఇంకా డెవలప్ చేస్తున్నారు తెలిసే విధంగా అందరికీ. రోడ్స్ అయితే చాలా కన్వీనియంట్ గా బాగున్నాయండి. సో మీరు కూడా వచ్చి ఈ టూరిస్ట్ ప్లేస్ ని చూడండి, కొన్ని విషయాలు తెలుసుకోండి. అలాగే ఇక్కడ దగ్గర బీచ్ చూసారా, జస్ట్ ఇలా వాక్వేలో. అండ్ అలాగే ఇలాగే సముద్ర సంపద ఏవైతే ఉందో అవన్నీ ఇక్కడ అమ్ముతూ ఉంటారనమాట. గవ్వలు చాలా రకాలు, అసలు నేను ఇక్కడికి వచ్చాక చూసానండి ఇన్ని రకాలు ఉంటాయా అనిపించింది నాకే.
చూసారుగా చరిత్రకు ఆనవాళ్లుగా మిగిలినటువంటి ఈ చర్చ్ శిథిలాలను. ఇవి వీక్షించేందుకు ఒక ప్లేస్ అయినప్పటికీ కొంచెం ఇందులో బాధ కూడా అనిపిస్తుందండి. కానీ ఖచ్చితంగా సందర్శించాల్సిన ప్రదేశాలు ఇవన్నీ కూడా. dhanushkodi rameshwaram నుంచి ఒక just sixteen to twenty kilometres దూరంలోనే ఉంటుంది. మీరు టెంపుల్లో దర్శనం చేసుకుని అలా ఇండియా చివరి భూభాగం dhanushkodi వైపు మీరు వస్తూ ఉంటే మీకు రైట్ సైడ్లో కనిపిస్తుంది చర్చ్. డెఫినెట్గా ఈ ప్లేస్ని విజిట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. మరో వీడియోతో rameshwaram లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ ప్లేసెస్తో మీ ముందుకు వస్తాను. Bye bye.